Hello hi welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? తమ్నేల్ అయితే చూసారు కదండి. అసలు గ్రీన్ స్క్రీన్ అంటే ఏమిటి, గ్రీన్ స్క్రీన్ అనేది ఎలా పెట్టాలి ఏంటనేది చెప్తాను. అలాగే గ్రీన్ స్క్రీన్ వాడడం వల్ల మనకి మానిటైజేషన్ అనేది ఎనేబుల్ అవుతుందా లేదా, గ్రీన్ స్క్రీన్ వాడడం వల్ల మనకి మానిటైజేషన్ అనేది ఖచ్చితంగా ఎనేబుల్ అవుతుందండి. కాకపోతే ఏంటంటే చాలామంది ట్రెండింగ్లో ఉన్న వీడియో తీసుకొచ్చి అక్కడ ఒక చిన్న ఫోటోలాగా అతికిచ్చి అలా చూస్తూ ఉంటారంతే. అలా చూడడం వల్ల మానిటైజేషన్ అనేది మనకు అస్సలు అవ్వదు. ఎందుకంటే మనం అక్కడ ఏదో కొంత ఎఫెక్ట్ అయితే పెట్టాలి. మనం అసలు ఏ ఎఫెక్ట్ పెట్టకుండా అలా చూస్తూ ఉంటే మనకి మానిటైజేషన్ అనేది ఎలా ఇస్తారు చెప్పండి. యూట్యూబ్ వాళ్ళే ఇచ్చారు మనకి గ్రీన్ స్క్రీన్ అనే వాడుకోవచ్చు అనే ఒక అవకాశం. దాన్ని చాలామంది ఇలా ఫోటో పెట్టేసి అలా చూస్తూ ఉన్నారు. అలా చేయడం వల్ల ఏంటంటే మనమే వేరే వాళ్ళ కంటెంట్ అనేది తీసుకొని కాపీ కొడుతున్నట్టు అవుతుంది. అలా అయితే చేయకూడదు. మన ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటే ఖచ్చితంగా మానిటైజేషన్ అయితే అవుతుందండి. సరేనా ఫ్రెండ్స్? అలాగే గ్రీన్ స్క్రీన్ అంటే ఏమిటి, కట్ వీడియోస్ అంటే ఏమిటి, యూజ్ సౌండ్ అంటే ఏమిటి అనేది వీడియో అయితే చూడండి.
ముందైతే యూట్యూబ్ అయితే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ట్రెండింగ్ ఉన్న షార్ట్ తీసుకోవాలనుకుంటున్నారో అదైతే తీసుకోండి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా మీకు చూపించడం కోసం అని చెప్పి ఆనియన్ కట్ చేసేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ రెండు యారో సింబల్స్ ఉన్నాయి కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. యూజ్ సౌండ్ అంటే ఈ సౌండ్ ఎఫెక్ట్ అనేది మనం వాడుకోవచ్చు అనమాట, డౌన్లోడ్ చేసుకున్నట్టు. తర్వాత క్లబ్ అంటే ఏంటంటే చూడండి, క్లబ్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. ఇలా సర్కిల్ అయిన తర్వాత ఇక్కడ ఆనియన్ కట్ చేసేది ఇటు సైడ్ ఏమో మనం ఉన్నాం చూసారా, మనం ఇలా కూడా వాడుకోవచ్చు. దీన్ని క్లబ్ అంటారు. ఇప్పుడు రెడ్ బటన్ స్టార్ట్ దగ్గర నొక్కితే స్టార్ట్ అవుతుందండి, అది క్లబ్బు. మళ్ళీ ఆ యారో సింబల్ నొక్కుతున్నాను. కట్ this video అంటే కింద అనేది ఆనియన్ కట్ చేసేది వస్తుంది, పైన మనం మనం అయితే చూ మనల్ని అయితే చూపిస్తుంది. మనం అక్కడ ఏదో ఒక ఎఫెక్ట్ అనేది ఇవ్వచ్చు. స్టార్ట్ దగ్గర క్లిక్ చేస్తే అది స్టార్ట్ అవుతుందండి. అది క్లిక్ స్టార్ట్ అయిన తర్వాత టిక్ మార్క్ ఉంది చూసారా, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ అంటే ఏమిటి చూద్దాం. ఇక్కడ గ్రీన్ స్క్రీన్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన ఈ వీడియోకి ఏదైతే ఎఫెక్ట్ పెట్టాలనుకుంటున్నామో అదైతే పెట్టిన తర్వాత మనం ఎక్కడ కావాలంటే అక్కడ అటు ఈ విధంగా అయితే జరుపుకోవచ్చు. కాకపోతే ఇంత చిన్నదిగా అయితే పెట్టకూడదు, మన ఫేస్ అనేది ఎంతో కొంత ఆడియన్స్కి కనిపించాలి. కొంచెం పెద్దగా అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా కొంచెం చిన్నగానే పెట్టాను, మీరు అక్కడ కొంచెం పెద్దగా పెట్టుకొని ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నారు, బాగా కట్ చేస్తున్నారు, ఇలా సూపర్ అని పెట్టాను. ఆ విధంగా అయితే పెట్టుకోవాలి. ఏదో ఎఫెక్ట్ అనేది చూపించాలండి. లేదు అలా ఎఫెక్ట్ చూపించకుండా ఉంటే వాళ్ళ వీడియో పూర్తిగా మనం కాపీ కొడుతున్నట్టు అవుతుంది. ఇలా చేసినట్లయితే మనకి మానిటైజేషన్ అనేది ఎనేబుల్ అస్సలు అవ్వదు. మనం ఎంతో కొంత ఎఫెక్ట్ పెట్టాలి. అలా క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అని క్లిక్ చేసుకున్న తర్వాత అప్లోడ్ షార్ట్ షార్ట్ అని క్లిక్ చేసుకుంటే అది అప్లోడ్ అవుతుందండి.
చూసారు కదండి, ఇంతే గ్రీన్ స్క్రీన్ అంటే ఏమిటి అనేది. గ్రీన్ స్క్రీన్ పెట్టడం చాలా చాలా సింపుల్, ఇది పెద్ద విషయం ఏమీ కాదు, అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support అయితే చేయండి.